Hi everyone, so welcome to NEET Parent YouTube channel. So almost counciling ending అనుకుంటా. సో ఏ క్యాట్లో దీంతోటే counciling అయిపోతుందిగా, అంటే రేపు మధ్యాహ్నంతో ఆల్మోస్ట్ కేటగిరీ ఏ counciling అయిపోవచ్చు. ఇక మిగిలేది ఏదన్నా ఉంది అని అంటే క్యాట్ బికి సంబంధించినటువంటి counciling ఉంటుంది. సో మనం ఎక్కువ MBBS BDS గురించే మాట్లాడినాం కాబట్టి సో MBBS BDSకి సంబంధించినటువంటి counciling, so cat A cat B అనేది సో చివరి దశలో ఉన్నాం. సో దీంట్లో మార్నింగ్ నుండి కొంతమంది ఎవరెవరు అప్లై చేయవచ్చు, మేము అప్లై చేయాలా వద్దా, ఇట్లాంటి చాలా డౌట్స్ అడుగుతున్నారు. సో వాటి గురించే ఈ వీడియో. దాంతోపాటు ఇక మనం భవిష్యత్తులో చేద్దానికి కూడా పెద్దగా అంటే neet అప్డేట్స్ అనేది కొంతకాలం వరకు ఇక ఏముండవు. ఇంకొక ఇది MBBS BDS cat B ఒక అప్డేట్ ఇస్తే ఆల్మోస్ట్ ఆల్ మిగతా అప్డేట్స్ అన్నీ కూడా అయిపోయినట్టే. సో ఓవరాల్గా ఈ వీడియోలో మనం ప్రస్తుతానికి ఎవరెవరు అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవద్దు, అంటే అవకాశం ఎవరెవరికి ఉంది అనే విషయాలనే కొంచెం ఎక్కువ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరెవరికైతే సీట్లు వచ్చాయో వాళ్ళందరికీ ఇప్పటికే నా తరపున ప్లస్ neet అండ్ మెడికో ఉద్యమ నాయకులందరి తరపున 33 జీవో కోసం ప్రత్యక్షంగానో పరోక్షంగానో డబ్బులు పంపో ఎమ్మటి నడిచో, సో వివిధ రూపాలలో ఎవరెవరైతే సహాయం చేశారో, ఎవరెవరైతే మేము అక్కడ తిరుగుతుంటే మాకు టిఫిన్ పెట్టించిన వాళ్ళు ఉన్నారు, టీ దాపించిన వాళ్ళు ఉన్నారు, అన్నం పెట్టిన వాళ్ళు ఉన్నారు, సో మోటివేట్ చేసిన వాళ్ళు ఉన్నారు, అన్ని రకాలుగా ఎవరెవరైతే 33 జీవో కోసం నడవడం అంటే ఏదైతే ముందు నడుస్తున్నామో మాతో వచ్చే సమయం లేకుండా సహకరించిన వాళ్ళు, సమయం ఉండి మనందరం కలిసి యూనిటీగా పోదామని వెంట వచ్చిన వాళ్ళు, సో అందరికి కూడా thank you very much. So first of all అందరి తరపున ఏదైతే ఈ ఉద్యమంలో ఇదొక అంటే గవర్నమెంట్ చేస్తున్నటువంటి జీవోను కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి, కంపల్సరీ ఇంప్లిమెంట్ కావాలి, మీరు లాస్ట్ ఇయరే ఇబ్బంది పెట్టారు, తెలంగాణ సీట్లు కోల్పోయాము, సో ఈసారే ఆ పరిస్థితి రాకూడదు అని చెప్పి, సో ఇట్లాంటి ఉద్యమాలు జరగడం చాలా అరుదు. సో దాంట్లో మనం విజయం సాధించాం. ఆ విజయ ఫలితాలు చాలామందికి కళ్ళ ముందు ఉన్నాయి. సో ఆ ఉద్యమంలో కలిసి వచ్చిన వాళ్లకు, డైరెక్ట్ ఇండైరెక్ట్గా సహకరించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. అట్ the same time ఈ 2025-26 అకాడమిక్ ఇయర్లో పేపర్ ఇంత హార్డ్ వచ్చినా, ఇన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నా, ఒక రకంగా స్టార్టింగ్లో కొంత లేట్ అయినా మీ విజయాన్ని ఎంజాయ్ చేస్తున్నటువంటి ప్రతి పేరెంట్కు, ప్రతి స్టూడెంట్కు సో హార్టీ కంగ్రాచులేషన్స్. సో ఎంతోమంది మంచి కాలేజీలలో సీట్లు సాధించారు. అట్ the same time మరొకటి ఏంటంటే సీట్లు కూడా మంచిగా పెరిగాయి గత సంవత్సరం కంటే ఈసారి కొంచెం అద్భుతమే. సో ఊహించని విధంగా సీట్లు పెరిగాయి. సో నెక్స్ట్ ఇయర్ కోసం ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇంకా సీట్లు పెరిగే అవకాశం ఉంది తెలంగాణలో. ఎందుకంటే 50-50 సీట్లతోటి చాలా కాలేజీలు ఉన్నాయి. సో అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ 8 గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, 9 గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి 50-50 సీట్లతోటి. సో ఆ 9లో 100 100 అయినా కూడా సో ఆల్మోస్ట్ 450 సీట్స్ పెరుగుతాయి. సో 10,000 సీట్స్ క్రాస్ అవుతాయి తెలంగాణలో.
తెలంగాణలో 10,000 సీట్స్ క్రాస్ అయ్యే అవకాశం నెక్స్ట్ ఇయర్ ఉండొచ్చు. సో అది నెక్స్ట్ ఇయర్ గురించి. ఇక దాన్ని పక్కకు పెడితే సో ప్రస్తుతం స్ట్రే వేకెన్సీ రౌండ్ గురించి డిస్కస్ చేద్దాం. సో మొత్తంగా ఎంబీబీఎస్లో సో ఆల్రెడీ నేను పొద్దున్నే అన్ని గ్రూపులలో పెట్టా, మీరు చూసుంటారు. ఎంబీబీఎస్లో ఓన్లీ 3 సీట్సే ఉన్నాయి. ఒకటి చెల్మెడ ఆనందరావు కరీంనగర్లో ఒకటి, సో ఒకటి సురభిలో ఒకటి, నెక్స్ట్ ఒకటి నోవాలో ఒకటి. సో నోవాలో ఎస్టీ సీట్ ఉన్నట్టున్నది, అంతేనా? సో సురభిలో ఎస్టీ, నోవాలో BCB, BCB Nova, ST general Surabhi. So Nova కాలేజీలో బీసీబీ ఉంది, ఎస్టీ సురభిలో ఉంది, ఓపెన్ ఓసీ ఫిమేల్ చెల్మెడ ఆనందరావులో ఉంది. సో దీనికి ఎవరెవరు అప్లై చేయొచ్చు ఏంది అని అంటే, సో ఇప్పటి వరకు ఎంబీబీఎస్ సీటు కానీ బీడిఎస్ సీటు కానీ ఇంకా వేరే ఇతర ఏ సీటు కానీ ఏ క్యాట్లో బి క్యాట్లో కేఎన్ఆర్యుహెచ్ఎస్లో రాని వాళ్ళు, ఎందుకంటే అన్నిట్లో ఫ్రీ ఎగ్జిట్ అయిపోయింది కాబట్టి మీరు ఎక్కడి నుండి కూడా సర్టిఫికేట్ తీసుకురాలేరు ఇక. సో కాబట్టి అప్గ్రేడేషన్ ఛాన్స్ ఇవ్వలేదు. కాబట్టి ఇప్పటి వరకు మీకు సీట్ రాని వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఎవరైనా సీట్ వచ్చి మధ్యలో డ్రాప్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా not eligible. So కొంతమంది వెబ్ ఆప్షన్స్ పెడుతూనే ఇక రానట్టుందని లాంగ్ టర్మ్ పోవడము, బీడిఎస్ అసలు వెబ్ ఆప్షన్సే పెట్టని వాళ్ళు, సో బీడిఎస్లో టర్మినేట్ అయిన వాళ్ళు, అంటే సీట్ వచ్చి తీసుకోకపోతే అది వేరు, సీటే రాకపోతే ప్రాబ్లం లేదు, బీడిఎస్లో మీరు ఆప్షన్స్ పెట్టలేదు ప్రాబ్లం లేదు, అప్పుడు ఎంబీబీఎస్కి పెట్టుకోవచ్చు. అంటే మీరు ఎంబీబీఎస్లో లైవ్లో ఉంటూ బీడిఎస్ ఆప్షన్స్ని ముట్టుకోలేదు సార్ అని అంటే ఎంబీబీఎస్కి ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. బట్ మీరు బీడిఎస్ ఆప్షన్స్ పెట్టి బీడిఎస్లో సీట్ వచ్చి మీరు అలా జాయిన్ కాకపోతే మళ్ళీ ఇక్కడ పెట్టడానికి ఉండదు. సో కాబట్టి జాగ్రత్తగా, సో ఉన్నది 3 సీట్లు కాబట్టి ఇది ఓసీ మీకు ఆల్రెడీ 403 దగ్గర కట్ అయింది కాబట్టి దాన్ని ఇమ్మీడియట్లీ ఎవరు ఉంటారో వాళ్ళకి ఇప్పటివరకు సీట్ రాని వాళ్ళు, కొంతమంది ఏమో 403 402 దగ్గర ఉన్న వాళ్ళు లాంగ్ టర్మ్ పోయి ఉంటారు. వాళ్ళు బీడిఎస్ నాకు వద్దనుకుని ఆప్షన్స్ పెట్టి ఉండరు, మేనేజ్మెంట్ కూడా పోయి ఉండరు. సో వాళ్లకు ఈ సీటు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అది ఎంత దూరంలో ఉంటారంటే చెప్పలేము. ఇమీడియట్లీ ఉన్న వాళ్ళు ఆల్రెడీ మేనేజ్మెంట్ తీసుకొని ఉండొచ్చు, లేదా బీడిఎస్లో జాయిన్ అయ్యి ఉండొచ్చు, బీడిఎస్ సీట్ వచ్చి విత్డ్రా అయి ఉండొచ్చు, ఎంబీబీఎస్లో మేనేజ్మెంట్లో సీట్ వచ్చి క్యాన్సిల్ చేసుకొని ఉండొచ్చు, ఫ్రీ ఎగ్జిట్ అయ్యి ఉండొచ్చు, జాయిన్ కాక నాన్ రిపోర్టెడ్లో ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా not eligible. So ఇదొకటి. నెక్స్ట్ సురభిలో ఎస్టీలో కూడా ఇది ఎస్టీకే కేటాయిస్తారు. ఎస్టీ ఎక్కడైతే కట్ ఆఫ్ అయిందో దాని తర్వాత ఉన్న క్యాండిడేట్ ఎవరైతే ఎలిజిబిలిటీ అంటే ఓన్లీ ఎంబీబీఎస్ కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళు, ఒకవేళ వాళ్ళు బీడిఎస్ ఆప్షన్స్ బీడిఎస్ కూడా రాకుండా ఉన్న వాళ్ళు, సో అట్లాంటి వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. సేమ్ బీసీబీ కూడా అంతే, ఇప్పటి వరకు ఎక్కడ కూడా సీట్ రాని వాళ్ళు, సీట్ తీసుకోని వాళ్ళు, అంటే సీట్ వచ్చి తీసుకోకపోతే not eligible, seat రాని వాళ్ళు మాత్రమే. సీట్ వచ్చి తీసుకోకపోయినా, సీట్ వచ్చి జాయిన్ అయ్యి ఫ్రీ ఎగ్జిట్ కొట్టినా, సీట్ వచ్చి నాన్ రిపోర్టెడ్లో ఉన్నా వీళ్ళంతా కూడా నాన్ ఎలిజిబిలిటీలో ఉంటారు, ఎలిజిబిలిటీలో ఉండరు. సో ఇప్పటివరకు సీట్ రాని వాళ్ళే కౌన్సిలింగ్లో, అది ఆల్ ఇండియా కోటాలో కావచ్చు, స్టేట్ కోటాలో కావచ్చు, వీళ్ళు ఈ 3 సీట్లకు ఎలిజిబుల్ అవుతారు. ఒకటి సిఎంఆర్, ఒకటి సురభిలో ఎస్టీ, నోవాలో బీసీబీ. సో ఇవి ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు బీడిఎస్ ఉన్నది. సో బీడిఎస్లో కూడా వాస్తవానికి 40 సీట్లు ఉన్నాయి. సో 40 సీట్లకు అప్గ్రేడేషన్ ఇస్తే బాగుండేది. సో కానీ అప్గ్రేడేషన్ ఇవ్వలేదు. మనం అడిగాము యూనివర్సిటీని కూడా. సో వాళ్ళకున్న నామ్స్ ప్రకారం, వాళ్ళకున్న సిచ్యువేషన్స్ ప్రకారం సో వాళ్ళు అలానే చేస్తున్నారు. సో దీంట్లో కొన్ని మంచి మంచి కాలేజీలలో సీట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది వేరే కాలేజీలో పోయి మేము ఈ కాలేజీకి వద్దు కదా మాకు ముందే ఉంటే బాగుండు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఏం చేయలేం. సో దీనికి కూడా బీడిఎస్లో కూడా ఇప్పటి వరకు సీట్ రాని వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. సో ఇప్పటి వరకు సీట్ రాని వాళ్ళు, ఇప్పటి వరకు అప్లై చేస్తూ లైవ్లో ఉన్న వాళ్ళు మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ రౌండ్ తర్వాత ఇక నాకు రాదని అప్లై చేయలేదు, సో థర్డ్ రౌండ్లో ఆప్షన్స్ పెట్టలేదు, సో ఇప్పుడు నేను పెడతా అంటే ఉండదు. సో ఇప్పటి వరకు లైవ్లో కౌన్సిలింగ్లో ఉంటూ సీట్ రాని వాళ్ళు మాత్రమే ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఈ వెబ్ ఆప్షన్స్కి ఎలిజిబిలిటీలో ఉంటారు. సో మీకు రేపు ఉదయం వరకు ఉంది కదా, సో రేపు ఉదయం 10 గంటల వరకు టైం ఉంది కాబట్టి, సో ఎంబీబీఎస్ అయితే 3 సీట్లే కాబట్టి, ఎంబీబీఎస్ ఓన్లీ 3 వేకెన్సీలే కాబట్టి, సో నాకు తెలిసి ఇమ్మీడియట్లీ ఇవ్వచ్చు, 1 అవర్ లోపే ఈ రిజల్ట్ ఇవ్వచ్చు. సో మీరు ఇమ్మీడియట్లీ జాయిన్ కావాల్సి ఉంటుంది. ఎవరికి వస్తే వాళ్ళు, వీళ్ళు very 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 luckiest person. ఎందుకంటే 406, 405, 403 వీళ్ళంతా ఎక్కడున్నారు ఓపెన్ వాళ్ళు అని అంటే నోవాలో, టిఆర్ఆర్లో, సురభిలో ఉన్నారు. కానీ 403 దగ్గర ఉన్నటువంటి ఫిమేల్ క్యాండిడేట్ ఈ వేకెన్సీలో రేపొద్దున సీట్ వచ్చే వాళ్ళు ఎక్కడ ఉంటారు? చెల్మెడ ఆనందరావులో సీట్ వస్తుంది. సో వీటికంటే కొంచెం సీనియర్ కాలేజీ, దీంట్లో పీజీ ఉంది, సూపర్ స్పెషాలిటీ, పెద్ద కాలేజీ, పెద్ద హాస్పిటలు. సో ఇది కావాలని కోరుకుంటారు. సో కోరుకునే కాలేజీ వస్తుంది. ఇక్కడ వరకు సీట్ రాలేదు కాబట్టి ఆ ఒక్క క్యాండిడేట్ ఎవరో వాళ్ళు వెరీ వెరీ లక్కీ. వీళ్ళకంటే ఇక్కడ ఎవరైతే లేడీ రిజర్వేషన్ ఉంది కాబట్టి 403 కంటే ఎక్కువ ఉన్నోళ్ళేమో సురభిలో, టిఆర్ఆర్లో, నోవాలో, మహావీర్లో అక్కడ జాయిన్ అయితే, అంటే ఇవి మెడికల్ కాలేజీ, ఇది మెడికల్ కాలేజీ, బట్ ఇది పెద్ద మెడికల్ కాలేజీ, పీజీ ఉంది, పెద్ద హాస్పిటల్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, ప్లస్ ఓల్డ్ కాలేజీ, చాలా ఓల్డ్ కాలేజీ చెల్మెడ ఆనందరావు అనేది. సో ఈ పాత college, infra well developed college. So దీంట్లో సీట్ రావడం అనేది వెరీ హ్యాపీ. దీంట్లో వస్తే ఎవరు వదులుకోరు. సో దీనికి వస్తే కంపల్సరీ చేస్తారు. నోవాకి వచ్చి వదిలిపెట్టుకున్నారు, సురభికి వచ్చి వదిలిపెట్టుకున్నారు, కానీ ఈ కాలేజీలో సీట్ వస్తే ఎవరు వదిలిపెట్టుకోరు. సో అట్లాంటిది రేపు వాళ్లకు సీట్ రాబోతుంది. సో వాళ్ళు వెరీ లక్కీ. సో ఇమీడియట్లీ పోయి జాయిన్ కావాల్సి ఉంటుంది. 60,000 ప్లస్ ఆ కాలేజ్ ఫీజులు అవన్నీ, బాండ్స్ అవన్నీ చూసుకొని సో ఒక 2 రోజుల టైంలో మీరు అయిపోవాలి. ఇఫ్ ఇప్పుడు ఎవరైనా అప్లికేషన్ పెట్టి నోవా సురభిలో వస్తుంది కావచ్చు అని పెట్టి జైన్ కాకపోతే 20 lakhs bond as it is ఉంటుంది. అది బీడిఎస్ కానీ ఎంబీబీఎస్ కానీ స్ట్రే వేకెన్సీ రౌండ్లో కూడా నేను జైన్ కాను సార్ ఉట్టిగానే పెట్టినా అంటే కుదరదు. 20 లక్షల బాండ్ కంపల్సరీ ఉంటుంది, కంపల్సరీ జైన్ కావాల్సిందే. కాబట్టి ఇంకా కూడా సీట్ బ్లాకింగ్ చేసి సిల్లీగా వ్యవహరించకండి. సో మీరు కొంచెం జైన్ అవుతా అనుకుంటే ఇప్పుడు ఎవరు సీట్ రాని వాళ్ళు ఆప్షన్స్ పెట్టండి. బీడిఎస్లో పెట్టేటోళ్ళు ఎస్పెషల్లీ ఆల్రెడీ ఎంబీబీఎస్ కోచింగ్లో ఉంటాడు, ఎంబీబీఎస్ పోదాం అనుకుంటాడు, పోతాడు, ఎంబీబీఎస్ఏ కొట్టాలి, లాంగ్ టర్మ్ పోతాడు. కానీ సరే పెట్టి చూద్దాం వస్తుందా రాదా అని పెడతారు. అట్లా పెట్టడం వల్ల ఉపయోగం ఉండదు. సో కాబట్టి దయచేసి మీరు సీట్ వస్తే చేస్తా అనుకున్న వాళ్ళు మాత్రమే ఆప్షన్స్ పెట్టండి. సీట్ వస్తే నేను చెయ్యను కావచ్చు అనుకున్న వాళ్ళు దయచేసి ఆప్షన్స్ పెట్టకండి. చేస్తా అని ఫిక్స్ అయితేనే పెట్టండి. 50-50 ఛాన్స్ ఉన్నా పెట్టకండి. డిసైడ్ అవ్వండి. రేపు మార్నింగ్ 10 o'clock లోపు ఉంది. ఆప్షన్ చాలా లిమిటెడ్ కాలేజ్ కాబట్టి 3 కాలేజీలు, ఏమున్నది 2 నిమిషాల పని. నాకు చెప్తే నేనైనా పెడతా మీ ఆప్షన్స్.
సో కాబట్టి ఆ ప్రయత్నమే చేయండి, అంతకు మించి వేరే ఏం చేయకండి. సో ప్రయోగాలు అయితే అసలే చేయకండి. సో ఇక దీంతో almost MBBS and BDS counciling close. రేపటితోటి A cat counciling అయిపోతుంది యూనివర్సిటీ నుండి. సో ఇక మీరు వచ్చిన కాలేజీలో జాయిన్ అవుతారు, జాయిన్ అవ్వడంతో అన్ని సీట్లు అయిపోతుంది, ఇక ఏమీ ఉండదు. నెక్స్ట్ ఇక బీ క్యాట్ అదొక 2 రోజులలో క్లోజ్ చేస్తారు. దాంతో కంప్లీట్ యూనివర్సిటీ నుండి counciling ప్రక్రియ అయిపోతుంది. అందరూ ఇక కాలేజ్ బాట పట్టాలి. సో ఈ కాలేజ్ బాటల్లో చాలా సమస్యలు ఉన్నాయి. సో బీసీబీ are BCD అంటే బీసీబీ అండి. ఏది MBBS seat ఉన్నది బీసీబీలో, బీ ఫర్ బాంబే, బీసీబీనే, బ్యాక్వర్డ్ క్లాస్ బి, మళ్ళీ బ్యాక్. సో అది. సో ఇక సో ఇది counciling అయిపోయే ప్రక్రియ. ఇక ర్యాగింగ్ తదితర సమస్యలు చాలా ఉన్నాయి. చాలా చాలా యూనివర్సిటీలో కానీ లేదా కాలేజీలలో కానీ. సో మిగతా కాలేజీలలో ఇక్కడ బల్లగుద్ది అదేంది ఇదేందని అడిగే అంత పరిస్థితి ఉండదు. సో సీనియర్లు కూడా కొన్ని సందర్భాల్లో కోఆపరేట్ చేయరు. సో చాలా చాలా ఉంటాయి. సో వాటిని కూడా పిల్లలు, మీరు కాబోయే డాక్టర్లు ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టకుండా ఏదైనా ఇష్యూ ఉంటే కంపల్సరీ రేజ్ అయ్యేటట్టుగా ధైర్యంగా ఎదుర్కొనేటట్టుగా ఉండాలి. మీరు చాలా ధైర్యంగా తయారు కావాలి. కాబోయే డాక్టర్లు మీరు ఒక హాస్పిటల్ నడపాల్సి ఉంటుంది, ఒక క్లినిక్ నడపాల్సి ఉంటుంది. సో సమస్యలు వస్తుంటాయి. సో దాంట్లో మీరు రాటుదేలాలని అంటే కాలేజీలో చిన్న చిన్న సమస్యల్ని ఎదుర్కోవాలి. అట్లనే మీకు ఏదైనా సమస్య మీ వల్ల కాదు అని అనుకున్నప్పుడు, మీకు చాలా పెయిన్ఫుల్ అనిపించినప్పుడు, ఇబ్బంది అనిపించినప్పుడు, లేదా హరాస్మెంట్ అనిపించినప్పుడు, వ్యక్తిత్వంగా మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నారని అనిపించినప్పుడు, బాడీ షేమింగ్ ఏమైనా అనిపించినప్పుడు కంపల్సరీ పేరెంట్స్కు ఇంటిమేట్ చేయండి. సో పేరెంట్స్ అందరూ మీకు అండగా ఉంటారు. సో ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణలో అన్ని కాలేజీలలో కూడా 62 కాలేజెస్లలో పేరెంట్స్ మీకు అందుబాటులో, ప్రతి విలేజ్లో మనతో అసోసియేట్ అయిన పేరెంట్స్ ఉన్నారు, మీకు హెల్ప్ చేస్తారు. మీకు నల్గొండ కావాలా, మహబూబ్నగర్ కావాలా, నాగర్ కర్నూలు కావాలా, వరంగల్ కావాలా, ఆదిలాబాద్ కావాలా, సో ప్రతి దగ్గర మన పేరెంట్స్ ఉన్నారు. అసోసియేషన్ కావచ్చు, వితౌట్ అసోసియేషన్ కావచ్చు, బట్ నేను హెల్ప్ చేస్తా ఇక్కడ ఎవరికైనా ప్రాబ్లం ఉంటే అనే విధంగా పేరెంట్స్ అందుబాటులో ఉన్నారు. మీకు ఏ సహాయమైనా అందిస్తారు. మీరు అట్లాంటిది ఏమైనా సమస్య ఉంటే మన దృష్టికి తీసుకురండి, మీ సమస్యని తప్పకుండా పరిష్కరించే విధంగా ట్రై చేస్తాను. Okay, so అప్గ్రేడేషన్ జరుగుతుందంటే అసలు అప్గ్రేడేషన్ ఛాన్సే లేదు. అప్గ్రేడేషన్ ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టకండి. ఆల్రెడీ సీట్ ఉన్న వాళ్ళు MBBS BDSలో ఉన్న వాళ్ళు ఆప్షన్స్ పెట్టకూడదు. అది కండిషన్స్లో ఉంది, ఒకసారి చూడండి. నోటిఫికేషన్లో కండిషన్స్లో ఇచ్చాడు. So no upgradation. So ragging గురించి ఎలా సార్? సో ర్యాగింగ్ని ఎదుర్కొందాం, ఇక మనకున్న పని అదొకటే. సో దాన్ని తప్పకుండా, సో అదొక పని ఉంది. బీక్యాట్లో ఫీజులకు సంబంధించిన పనులు ఉన్నాయి. సో కాలేజీలలో అడిషనల్ ఫీజుల సమస్యలు ఉన్నాయి, ఫెసిలిటీస్ వర్క్స్ ఉన్నాయి. సో వీటిని ఒక్కొక్కటి ఏ విధంగా చేయొచ్చు అనేదాన్ని, so immediately ragging, so next fees, facilities అంటే మనం ఎమ్మటే చెప్పగానే వాళ్ళు ఏం లేరు, మరి అంత అమాయకులేం కాదు, వాళ్ళు అన్నీ కూడా పొలిటికల్ లీడర్సే కదా ప్రైవేట్ కాలేజీలన్నీ. సో వాటిని చేయొచ్చు, బట్ కొన్నిటిని సాధ్యమయ్యే వాటిని ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, ఇంకా ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా మాట్లాడాలనుకుంటే మెసేజ్ పెట్టండి, చూద్దాం కొద్దిసేపు. సో మీతో ఆల్మోస్ట్ ఈ పరంగా counciling పరంగా ఇంకొక వీడియోనో రెండు వీడియోలు వస్తాయి. మిగతా అన్నీ కూడా కాలేజ్ ఇష్యూస్ మీద, కాలేజ్ క్లాసుల మీద, కాలేజీ ఎట్లా చదవాలి ఏందనే దాని మీదనే వీడియోస్ వస్తుంటాయి మనకి. బిహెచ్ఎంఎస్ కూడా మీకు ఫ్రీ ఎగ్జిట్ అయిపోయింది కాబట్టి ఎట్లా రాగలుగుతారు ఇటు? మీకు అక్కడ సర్టిఫికేట్స్ ఇవ్వరు కదా అసలే మీరు పోతే. బిహెచ్ఎంఎస్ ఫ్రీ ఎగ్జిట్ అయిపోయింది, మీ ఫ్రీ ఎగ్జిట్ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ సీట్ వచ్చిందని అంటే వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వరు. మీకు ఆ కాలేజీలో సర్టిఫికేట్లు ఇస్తే ఇటు రాగలుగుతారు, కానీ ఆడ సర్టిఫికేట్లు ఇవ్వరు కదా. Okay, thank you one and all. మరొకసారి సీట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. సార్ BCB 398 అవకాశం ఉందా సార్? బీసీడీనా? బీసీడీలో ఒక్క సీటు కూడా లేదు, సో కాబట్టి చెప్పలేం, కష్టమే. సార్ ఇది Hi sir, I got BDS seat in mop up round and I'm not interested in doing that. How to get out of it? Upgradation ఏమైనా ఛాన్స్ ఉందా? ఇది అన్ఇంటిమేషనల్ సార్, ఏం ప్రాపర్ గైడెన్స్ లేకుండా ఆప్షన్స్ పెట్టాం సార్. మా సారు వీళ్ళను అని ఉంది. ఫోర్సబుల్గా చదవడం వల్ల ఏం యూజ్ ఉంటుంది? కొంచెం హెల్ప్ చేయండి. సో ఒక్కసారి సీట్ వచ్చిన తర్వాత మనం ఏం చేయలేమండి. సో సీట్ వచ్చినాక కంపల్సరీ అది 20 lakhs bond ఉంది, 20 lakhs compulsory mop up తర్వాత అనేది మనం ముందు నుండి చెప్తూనే ఉన్నాం. సో మీరు అప్పుడు అడిగితే ఏమైనా గైడ్ చేద్దాం, కానీ ఇప్పుడేం చేయలేము. సో 398 అవకాశం ఉందా సార్ అంటే బీసీడీ 398 చేయండి, ఏం కాదు. మీకు ఎక్కడ సీట్ రాకపోతే చేయండి, ఇప్పటివరకు నష్టమేం లేదు. సో మీరు ఆల్రెడీ ఫీజు కట్టేది ఏం లేదు కదా. సో ఛాన్స్ ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. బట్ తక్కువ ఛాన్సెస్. అది చెల్మెడ ఆనందరావు కాబట్టి తర్వాత ఎవరు వచ్చినా దాన్ని తీసుకోకుంటే ఏమి ఉండరు. అవకాశం ఉన్నోళ్ళు ఒకరు మిగిలితే ఒక్కరికే అయిపోతుంది. బట్ అది ఎక్కడ ఆగుద్ది అనేది మాత్రం చెప్పలేదు. అంటే 401, 402 అక్కడ ఉన్న బీసీ ఓపెన్ వాళ్ళు బీడీఎస్ అప్లై చేయకుండా ఉన్నారనుకోండి, ఓన్లీ ఎంబీబీఎస్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటూ వచ్చారనుకోండి, వాళ్ళకి అక్కడ ఛాన్స్ ఉంటుంది. లేదా వాళ్ళు బీడీఎస్లో అప్లికేషన్ పెట్టి ఓన్లీ బెస్ట్ కాలేజ్ పెట్టి రాకుండా ఉంటే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ రౌండ్ పెట్టి తర్వాత అది క్యాన్సిల్ అయితే వాళ్ళు సెకండ్ రౌండ్ తర్వాత ఆగిపోతే ఏం కాదు, దీంట్లో పెట్టుకోవచ్చు. బట్ సీట్ వచ్చి తీసుకోకపోతే వాళ్ళు ఇక్కడ ఎలిజిబుల్ కారు. సో అట్లాంటిది ఏందనేది మనం చెప్పలేం కాబట్టి సో ప్రస్తుతానికి అయితే ఆప్షన్స్ పెట్టి వదిలిపెట్టండి. TSBCB female 360 marks వస్తుందా? సో వచ్చేది మనం ఏం చెప్పలేమండి, ఎందుకంటే 395 దగ్గర కట్ అయింది బీసీబీ, ఉన్నది ఒక సీటే. సో ఆడ ఎక్కడ వాళ్ళు ఒకరు ఎక్కడ దొరుకుతారనేది తెలియదు కాబట్టి వచ్చేది రాంది ఏం చెప్పలేం. సో మేల్ అయితే అవసరం లేదు, మేల్ ఓసీకి అవకాశం లేదు, బీసీడీ ఛాన్స్ లేదు. ఓన్లీ అమ్మాయి సీటే 398 ఫిమేల్ అయితేనే అప్లై చేయండి. ఓసీ వాళ్ళు, ఓపెన్ వాళ్ళు ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్ అయితేనే ఆప్షన్స్ పెట్టండి, ఇక వేరే వాళ్ళు అవసరం లేదు. బీసీడి కూడా ఎస్సీ కానీ బీసీడీ కానీ జనరల్ వాళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. ఎస్సీ వాళ్ళకు ఒక సీటు కూడా లేదు, ఆడున్నది ఫిమేలే, జనరల్ బాయ్ అయితే పెట్టాల్సిన అవసరం లేదు. Male candidates BCB ST అయితేనే వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. Male candidate BCB, male candidates only BCB and ST, వీళ్ళు మాత్రమే ఆప్షన్స్ పెట్టాలి. మిగతా ఎవ్వరు కూడా మేల్ క్యాండిడేట్స్ అవసరం లేదు. ఎందుకంటే మేల్ సీట్లు బీసీబీలో ఒకటి, ఎస్టీలో ఒకటి అంతే. జనరల్ అవి ఫిమేల్ మేల్ లేదు కాబట్టి ఇక మీ పెట్టి కూడా వేస్ట్ ఇక అది. సో బీడిఎస్లో ఇప్పటివరకు సీట్ రాని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, ఏం కాదు. సార్ బీసీబీ బీడిఎస్ వస్తుందా సార్? బీడిఎస్ రావచ్చు, 360 అని అంటే బీడిఎస్ రావచ్చు, ఛాన్స్ ఉన్నది. సో ఓకే, సో ఇది ఈరోజు ఉన్నటువంటి లైవ్. సో రేపటి నుండి ఇక కొత్త పంతా దొక్కాలి మనం, కొత్త విషయాలు చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది. సో ఇక కాలేజీలు ఏంటి, కాలేజీల క్లాసులు ఏంటి, వాటిలో ఉన్న సమస్యల గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు ఎవరెవరికైతే సీట్ రాబోతుందో వాళ్ళందరికీ కూడా very all the best. So wish you good luck. So రేపు మీరు చాలా అదృష్టవంతులు. ఇప్పటిదాకా వెయిట్ చేసినాక వందల సీట్లు ఉన్నప్పుడు, వేల సీట్లు ఉన్నప్పుడు ఎదురు చూసుకుంటూ వచ్చి ఓన్లీ మన రిజర్వేషన్లో ఒకటే ఉన్నప్పుడు సీట్ కొట్టడం అనేది ఆ కిక్కే వేరు ఉంటుంది కదా. సో రేపు మీరు ఆ కిక్కును చూడబోతున్నారు, ఎవరో అదృష్టవంతులు. So wish you good luck. So once again thank you, good night.